Hi everyone, welcome to Roja intlo muchatlu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర gruhapravesam జరిగిందండి. సో అందుకని వెతుక్కుంటున్నాను అనమాట ఇల్లు అపార్ట్మెంట్లోను. ఈ రీల్ మీకు షేర్ చేస్తున్నాను. మా ఫ్రెండ్స్ అందరినీ కూడా కలుసుకున్నాము, అది మీతో షేర్ చేస్తున్నాను చూడండి. వ్రతం జరుగుతుంది.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
గుడికెళ్ళి వస్తున్నాడు లక్ష్మి.
అస్యాం ప్రతిమాయాం శ్రీ రమాసహిత వెంకట సత్యనారాయణ స్వామి నమావాహయామి స్థాపయామి పూజయామి. ఆ గ్లాసుల్లో ఉన్న తమలపాకులు తీసుకుని మీరు ఆయన ఇద్దరు కూడా ఇలా బోర్లించి పట్టుకోండి. తమలపాకు తీసుకుని ఇలా బోర్లించి పట్టుకోండి. ఇక్కడ వ్రతాలు అవి ఎందుకులే అని చెప్పి ఆ యొక్క వ్రతాన్ని మరలా వాయిదా వేయడం జరిగింది. ఆ తర్వాత సత్యనారాయణ స్వామి యొక్క వైశ్యుణ్ణి ఇతను ఆనందంగా ఉండగా భగవంతుడు గుర్తు రావట్లేదు కదా, దుఃఖాల్లో ఉన్నప్పుడైనా నేను గుర్తొస్తానో లేదో చూద్దాము అని చెప్పి ఈ వైశ్యునికి కఠిన దుఃఖాలు కలుగుగాక అని స్వామివారు శపించారు. ఆ తర్వాత
సో వ్రతం అయిపోయిందండి. అంతా కూడా ఇల్లు డెకరేషన్ అంతా చేశారు, చాలా బాగా అనిపించింది మాకైతేను. ఇది మా ఫ్రెండ్స్ అనమాట. ఇక్కడేమో స్వామివారిని పెట్టారు, అరిటాకులతో అయితే అలంకరణ చేశారండి. బంతిపూలు కూడా బాగున్నాయి, బాగా పెట్టారు మొత్తం అంతాను. బంధువులందరూ వచ్చారు వాళ్ళ ఇంటికి. సో ఫ్రెండ్స్ అందరం కూడా మేము అందరం వచ్చాం అనమాట. మా ఫ్రెండ్స్ని కూడా మీ అందరికీ పరిచయం చేస్తానండి. మేమైతే దాదాపు ఒక టెన్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్ అనమాట. పక్క పక్కన ఉండేవారు నైబర్స్ అనమాట. ఇదేమో దేవుడి గది, ఇదేమో కిచెన్, అంతా ఇంటీరియర్ అంతా చేస్తే చాలా బాగుంది. ఇదంతా ఏమో డైనింగ్ హాల్ అనమాట. సో ఇదొక బెడ్రూమ్, త్రిబుల్ బెడ్రూమ్ అండి. ఇదొక బెడ్రూము, అంతా వుడ్ వర్క్ అంతా అయిపోయింది దీనికి కూడాను. ఇదైతే వాష్ ఏరియాలా ఉంది. ఇక్కడైతే ఒక బెడ్రూమ్ ఉందండి. అది తన ఏమో నా ఫ్రెండ్ అనమాట, లక్ష్మి, హాయ్ చెప్తుంది. ఇంకొక ఫ్రెండ్ ఉంది ఈశ్వరి, తనేమో ఈశ్వరి అనమాట, తను హాయ్ చెప్తుంది చూడండి. వాళ్ళ అక్కగారు అమ్మాయి ఉమా తను. అందరినీ అయితే కలుసుకున్నామండి, చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. ఫ్రెండ్స్ పక్క పక్కన ఉండేవాళ్ళు అనమాట. ఏదైనా సరే ఫంక్షన్స్ అవని ఏదైనా సరే అందరం కూడా కలిసి చేసుకునేవాళ్ళం. షాపింగ్లు అయినా అందరం కలిసి ఆటో అది మాట్లాడుకుని వెళ్ళి చేసి అంత బాగుండేవాళ్ళం అనమాట. సో అందరం అయితే దూర దూరం అయిపోయాము. అందరినీ కలవడం వల్ల మాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఏదైనా సరే మనం బంధువులతో కూడా పంచుకోలేము, ఫ్రెండ్స్తో అయితే ఏదైనా సరే పంచుకుంటాం కదా మన బాధ అవని సంతోషం అని. కిట్టి పార్టీస్ అవి కూడా బాగా చేసుకునే వాళ్ళం మేము, అందరం బాగుండేవాళ్ళం అనమాట. సో మాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి అందరం కలిసి ఉండడం అయితేను. చాలాసేపు టైం స్పెండ్ చేసాము అందరం కబుర్లు చెప్పుకొని. తను కూడా వచ్చింది లాస్ట్లోనైతే ఫొటోస్ అవి తీసుకున్నామన్నమాట. తీసుకుని అయిపోయిన తర్వాత లంచ్ చేసేసామండి. లంచ్ అయిపోయిన తర్వాత కొద్దిసేపు కూర్చొని ఇంకా మళ్ళీ కబుర్లు చెప్పుకున్నాము. కబుర్లు చెప్పుకున్న తర్వాత లాస్ట్లో ఫైనల్గా ఫొటోస్ దిగాము అందరం కలిసి గ్రూప్ ఫోటో. ఇదండి మా సందడి gruhapravesam muchatlu. Like చేయండి ఫ్రెండ్స్. Bye everyone.